బైబిల్ చెప్తుంది ఏమంటే, మీరు ఆయన వెళుతూ వెళుతూ చెప్పిన మాట అదే, మీరు వెళ్ళి సకల జనులను శిష్యులనుగా చేయండి. చివరి మాట యేసు ప్రభు వారు చెప్పిన మాట, సకల జనులకు శిష్యులుగా చేయండి. చూడు పిల్లరా, మనం రక్షించబడ్డాం, మనం అలా ఉండిపోవటం కాదు. మనం మనం కూడా ఏం చేయాలండి? చివరి మాటగా ముగించేస్తున్నాం. మనం ఏం చేయాలి చెప్పండి? ఏమండి, మనం రక్షణ పొందుకుంటాం. తర్వాత
ఆరాధనకు యోగ్యుడా నిత్యము మనసు మర్మమెరిగి మనసు మర్మమెరిగ దేవుడా, నా మదిని ఓ మెల్లగా మలచుకోవయా. మనసున్న మంచి దేవుడా, నీ మనసున ఉంచావా? మనసు మర్చిన నాకై మనిషిగా దిగి వచ్చావా? హల్లెలూయా.
అద్భుతమైన మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతగా ప్రేమించిండంటే చెప్పండి, ఎంత ప్రేమించిండు? ఎంత అండి? ఎంత ప్రేమించా? ఆ? ఆ? ఎంత ప్రేమించా? పెట్టేంత వరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని ప్రభు ప్రేమిస్తున్నాడు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణంలోని ప్రతి దేశాన్ని, ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని, ప్రతి జిల్లాను ప్రభు ప్రేమిస్తున్నాడు. సో ఆయన ప్రేమ మన ఎడల వెల్లడిపరిచాడు. ఎట్లా వెల్లడిపరిచాడంటే, ఆయన యొక్క అద్భుతమైన ప్రణాళిక నీ ఎడల నా ఎడల కలిగి ముందుగానే మనుషులు మరి పాపం చేశారని తెలిసి ఒక మంచి ఆలోచన కలిగి ఒక అద్భుతమైనటువంటి ప్రవచనాన్ని ఎత్తి ముందుగానే చూపించాడు. ఏంటంటే యెషయా రాసిన గ్రంథంలో ఒక అద్భుతమైన ప్రవచనం ఉంది. ఏంటంటే, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ఈ లోకానికి రాకముందే పద్నాలుగు వందల సంవత్సరాల పూర్వమే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నటువంటి తన ప్రేమను ఆయన వెల్లడిపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఒక అద్భుతమైన మాట ఉన్నది. మనకు కుమారుడు అనుగ్రహించబడిన, ఆయన భుజముల మీద రాజ్యభారం, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు మన ఎడల వెల్లడిపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ యొక్క ప్రవచనం నెరవేర్పు రెండు వేల సంవత్సరాల క్రితం మరియ దగ్గర దేవుని యొక్క దూత చెప్పినటువంటి మాట. అంత మాత్రమే కాదు, యోసేపుతో దేవుని యొక్క దూత చెప్పిన మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటంటే యోసేపు బహుగా ఆలోచన చేస్తాడు. అతను నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక ఏం చేసిందంట, సీక్రెట్గా విడిచిపెట్టాలనుకున్నాడు. అప్పుడు పరిశుద్ధాత్మ లేకపోతే దేవుని యొక్క దూత ద్వారా అతడు హెచ్చరించబడ్డాడు. దేవుని యొక్క దూత వచ్చి అద్భుతమైన మాట చెప్తుంది, అయ్యా యోసేపు నీ భార్య అయినటువంటి మరియ విషయంలో నీవు సందేహపడవలసిన పని లేదు. ఇదిగో దేవుని యొక్క ప్రవచనము, అక్కడ ఎత్తి చూపిన ప్రవచనము మీ గృహములో నెరవేర్చబడబోతున్నది. కన్యక గర్భవతి కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయన్ని విడిపించును కాబట్టి ఆయనకి యేసు అని పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. పాపము నుండి విడిపించేటువంటి ఒక రక్షకుణ్ణి ఈ లోకానికి ప్రభు తీసుకొని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవదూతలు పంపించవచ్చు, ఇంకా వేరే వాళ్ళు మిఖాయేలు గాబ్రియేలు దూతలు ఉన్నారు, వాళ్ళని పంపించవచ్చు. కానీ నిజమైన గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టు. ఆయన నిజమైన దేవుడు, లోక రక్షకుడు, సృష్టికర్త అయిన దేవుడు, తరతరములకైనా క్షమించగల దేవుడు. కాబట్టి మన కొరకు ఆయన తన సింహాసనం వదిలిపెట్టి దీనుడుగా, రిక్తుడుగా, దరిద్రుడిగా పుట్టాల్సి వచ్చింది. ఆయన పుట్టినప్పుడు కదా స్థలం ఉంది ఆయనకు. మా ఇంట్లో లేదు, మా ఇంట్లో లేదు, మా ఇంట్లో లేదు, వెళ్ళండి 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 అన్నాడు. భూమి సమస్తం ఎవరిది? ఆయనకు స్థానం లేదు. మనకు అన్నిటికీ విలువనిస్తాం, స్థానం ఇస్తాం. యేసయ్యకు స్థానం ఇవ్వం. వాక్యం చదువుకోవడానికి సమయం ఇవ్వం, ప్రార్థించడానికి సమయం ఇవ్వం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే మంచిగా బట్టలు వేసుకొని కదా, ఇంటి పని, ఇంటి పండుగ కర్రలు వేసుకో, ఒంటి పండుగ బట్టలు వేసుకోవటం, పంటి పండుగ కదా, మంచి రుచికరమైనటువంటి అన్నీ చేస్తాం. కానీ ఏసైని బయటే ఉంచుతాం, ఏసైని బయటే ఉంచుతాం. అలాంటి క్రిస్మస్ కాదు కాకుండా ఏసైని ఆహ్వానించేటువంటి మన హృదయంలో ఆహ్వానించుకుందాం. మన జీవితం ద్వారా ఏసైని లోకానికి పరిచయం చేద్దాం. హల్లెలూయా.
సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఉమ్, మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తాను తగ్గించుకున్నాడంటమ్మా.
ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని
మనం నేర్చుకుందాం, అది నేర్చుకుందాం. తన్ను తాను తగ్గించుకున్నాడు. దాసుని స్వరూపం, మనుషుని పోలిక. ఆయన సర్వోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య ఆయన తగ్గించుకొని అంత గొప్పవాడు, మహోన్నతుడైనటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి యేసు ఎంతగా తగ్గించుకున్నాడమ్మా. మీరు ఊహించండి. ఒక మాట చెప్పేస్తున్నా, సింహాసనం, భూమి, అంత మహాగణుడు ఎంతగా తగ్గించుకున్నాడు తల్లి, ఎంతగానో తగ్గించుకున్నటువంటి వాడు. కానీ క్రిస్మస్ సందర్భంగా దేవుని బిడ్డలారా, మనం నేర్చుకుందాం, మనం మనల్ని మనం తగ్గించుకుందాం, మనం ఒకరినొకరు తగ్గించుకుందాం, ఒకరినొకరు ప్రేమించుకుందాం, త్యాగం చేద్దాం, త్యాగం చేద్దాం. ఇలాంటి సుగుణాలతో మనం క్రిస్మస్ చేసుకోవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సమయం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి.
అందరూ
దయచేసి అలాగే ఉండండి. పాలమూరు పాస్టర్ల ఫెలోషిప్ పెద్దలు వచ్చినందుకు వందనాలు. మన చైర్మన్ రెవరెండ్ జయపాలయ్య గారి ప్రార్థన ఆశీర్వాదంతో ఇక్కడ ముగించుకుందాం.
దేవుడండి మరి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాడు. మరొక గొప్ప అద్భుతం ఏంటి అంటే ఈ పైన స్థలంలో జరుగుతున్న మొట్టమొదటి కూడిక ఇదేనండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి మేము వందనాలు చెబుతా ఉన్నాం. ముఖ్యంగా చేరువచ్చిన దైవజనులందరికీ కూడా వందనాలు. అలాగనే మరి ఈ ఏర్పాట్ల విషయంలో, ఖర్చు విషయంలో సహకరించిన చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా వందనాలు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాం.